మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పక్ష ఫలితాలు పదహారు రోజుల పాటు వస్తుంటాయి పక్షం అంటే నెలలో భాగం అని అర్థము ముప్పై ఒక్క రోజులు మనం సగంగా విభజించలేము కాబట్టి ఒకటి పదిహేను రోజులు వస్తే మొదటి పూర్వపక్షం రెండో పక్షం పరపక్షం వచ్చి మీకు పదహారు రోజులు వస్తుంటుంది ఆ విధంగా ఈ రెండో పక్షం యొక్క మే నెల రెండో పక్షంలో జరగబోయేటటువంటి ఏ ఏ రాశుల వారికి ఏమేమి జరగబోతుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే చేద్దాము ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమి ఉండదండి అలాగని మిమ్మల్ని భయభ్రాంతుని చేసేది ఉండదు మిమ్మల్ని ఊరికే లేనిపోనివి ఏవో ఆశలు కల్పించేసి వాటి మీద మిమ్మల్ని తర్వాత ఆశలు నెరవేరక మనసు నీరుగారిపోయేటువంటి పరిస్థితులు కూడా ఏమీ సంబంధం లేదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా ధ్యేయము ఇక ముందు కూడా అలాగే జరుగుతుంది దీంట్లో మన నా ప్రేమ అంటూ ఏమీ ఉండదండి సింహరాశి వారికి పదహారో తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పక్షం రోజులు అంటే పదిహేను రోజులు ఈ పదిహేను రోజులు గోచార ఫలితం ఏ విధంగా ఉన్నాయనేటువంటిది సశాస్త్రీమైన పద్ధతితో తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి ఈ సింహరాశి వారికి జన్మల్లోనే కేతుగ్రహ సంచారం జరుగుతున్నది ఒక్కరోజు మాత్రం ద్వితీయంలో ఉంది అది పెద్ద పరిగణలో తీసుకోకపోయినప్పటికీ పదిహేడవ తారీఖు నుంచి నెల అఖరి వరకు మనం తీసుకుంటున్నాము కాబట్టి ఇక్కడ మనకి శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే ద్వితీయ స్థానంలో కేసు కేసించడం వలన ధనంలో కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది కఠిన మాటలో కఠినత్వం పెరుగుతుంది తద్వారా కొన్ని చికాకులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది మాట సరిగా మాట్లాడకపోతే కొన్ని చికాకులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది అలాగే ఇకపోతే కుటుంబ విషయంలో కూడా కొంచెం చికాకులు పిల్లలు సరిగా చదువు మీద శ్రద్ధ పెట్టకపోవటం ఆడటం గాయాల తగిలించుకోవటం లాంటి అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది ఏ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి ఇక్కడ ఇకపోతే ఏడవ స్థానంలో అంటే సప్తమ స్థానంలో రాహు గ్రహ సంచారం జరుగుతూ ఉన్నది ఆ గ్రహ సంచారం వలన కుటుంబంలో భార్యాభర్తల మధ్యన మాట మాట పెరిగే అవకాశం ఉంటుంది అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం ఎవరైనా చేస్తున్నట్టయితే ఇద్దరు ముగ్గురు కలిసి ఒకే వ్యాపారానికి పెట్టుబడి పెట్టి చేస్తూ ఉంటే వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం గోచరిస్తూ ఉన్నది కాకపోతే స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోందండి దీని అష్టమ శని అంటారు ఈ అష్టమ శని అనేటటువంటిది కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఇటువంటి వారు ముఖ్యంగా ఈ శని స్తోత్రంతో పాటుగా దశరథ కృత స్తోత్రం అని ఒకటి ఉంటుంది శనిశ్వరు స్తోత్రం అది చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది అలాగే మనకి ఈ నెలలో వచ్చేటటువంటి హనుమ జయంతి హనుమంతుడు కూడా హనుమంతుడికి శనీశ్వరుడికి ఒక సందర్భంలో ఈయన ఆయన ఆహ్వానించిన ఆవాహించినప్పుడు హనుమంతుడు ఏమాత్రం భయపడకుండా ఆయన పె తిప్పలు పెడదాం ఈయన కష్టాలు పెడదామని ఆయన వచ్చాడు కానీ ఆయననే కష్టాలు పెట్టేశాడు మన హనుమంతుడు కాబట్టి హనుమంతుని యొక్క ప్రతి ఈ స్తోత్రము కూడా మనకి శనేశ్వరుని బాధ నుంచి తప్పిస్తుందని శాస్త్రం కాబట్టి అది కూడా మీకు ఉపయోగపడుతుంది ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు అలాగే అష్టమ స్థానంలో శుక్రుని యొక్క సంచారం జరుగుతోందండి స్థానంలో శుక్రుని యొక్క సంచారం యోగదాయకమైనటువంటిదే అక్కడ ఆయన హిందో స్థానంలో ఉపయోగపడేటటువంటి గ్రహాలలో ఇంకా బుధుడు శుక్రుడు మాత్రమే మనకు ఉపయోగపడతారు ఇక్కడ ప్రాణానికి హాయిగా ఉంటుంది అలాగే లాభాలు వచ్చే అవకాశం ఉంది శుభ పరిణామాలు ఇప్పుడు కూడా అస్తమంలో సామాన్యంగా ఈ నవగ్రహాల్లో ఏడు గ్రహాలు దుష్ట ఫలితాలు ఇస్తాయి కానీ ఇక్కడ మనకి ఈ శుక్రుడు బుధుడు ఇద్దరు మాత్రము శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు మంచి ఫలితాలన్నీ కూడా మనం శుక్రుని ద్వారా పొందవచ్చు తద్వారా వీరికి ఇంకా ఈ షేర్ మార్కెట్లో వారికి కూడా బాగుంటుంది సినిమా రంగంలో వారికి టీవీ రంగంలో వారికి కూడా ఆనందదాయకంగా ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ ఆయన ఉన్నాడు ఇకపోతే రాహు కూడా శనికి ఏమాత్రం తీసిపోని విధంగా ఆయన కూడా అదే రకమైన ఫలితాలే ఉంటాయి కాకుండా కొంచెం క్రిమి కీటకాదుల వలన కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది రాహు స్థాన సంచారం వలన ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే భాగ్యంలోనూ దశమ స్థానంలోను రెండు స్థానాలలో సంచారం జరుగుతుంది భాగ్యస్థానంలో బుధుని యొక్క సంచారం శుభ అయితే ఇవ్వదండి మనకు వచ్చినటువంటి అదృష్టాలన్నీ జయజారిపోతూ ఉంటాయి ఇక దశమ స్థానంలో అంటారా వ్యాపారం చక్కగా నడుస్తూ ఉంటుంది ఈ విధమైనటువంటి చక్కటి ఫలితాలన్నీ దశమ స్థానంలో బుధుడు చక్కగా యోగకారకంగా ఫలితాలు ఇస్తాడు ఇకపోతే అదే దశమంలో రవి యొక్క సంచారం రవి కూడా చా దశమ స్థానంలో చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు ఎవరైనా ఉద్యోగం కోసం ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు ఏదో వ్యాపారం చేయాలను ప్రైవేట్ ఉద్యోగం ఏదో ఏదో ఒక పని కల్పించుకోవాలి అనుకున్నటువంటి వారికి ఈ రవి ఏదో ఒక దారి తప్పకుండా ఈ పదిహేను రోజులుగా చూపించేటువంటి అవకాశం ఉంటుంది దశమ స్థానంలో సంచారం కాబట్టి ఇకపోతే ఏకాదశ స్థానంలో గురువు యొక్క సంచారం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది డబ్బులకు మాత్రము లోటు రాదు ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు ఏ వ్యవహారం మొదలైన దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతూ ఉంటారు ఈ విధమైన ఫలితాలన్నీ గురువు సమకూరుస్తూ ఉంటాడు ఇక కుజుని యొక్క సంచారం తీసుకుంటే స్థానంలో ఉందండి స్థానంలో ఉండటం వల్ల వారికి కొంచెం మనోవిచారం ఎక్కువ ఉంటుంది అలాగే శత్రుభయం ఎక్కువగా ఉంటుంది గాయాలయ్యేట అవకాశం ఉంటుంది ఖర్చులు కూడా విపరీతంగా తను ఊహించి ఉండడు ఈ ఈ డబ్బులు వేరే దేనికో కేటాయించుకుని పెట్టుకున్నా కూడా ఆ డబ్బులు దానికి కాకుండా ఒక వృధా ఖర్చుకి వెళ్ళిపోతూ ఉంటుంది ఇతనికి ఇతను ఎంత కంట్రోల్ చేద్దామో ఇతని వరకు కూడా కాదు ఆ విధమైనటువంటి పరిస్థితులన్నీ ఏర్పడతాయి ఆ విధంగా కుజుని యొక్క వ్యయస్థాన సంచారం వల్ల ఆ విధంగా ఫలితాలన్నీ ఉంటాయి జత ఈ గ్ర వీరికి ముఖ్యంగా సింహరాశి వారికి అటు శని భగవాన్ శుక్ర భగవాను బాగా అనుకూలంగా ఉన్నాడు అలాగే దశమంలో ఉన్నటువంటి రవి బుధులు అనుకూలంగా ఉన్నారు రవి బుధులు అనుకూలంగా ఉన్నారు ఏకాదశిలో ఉన్నటువంటి గురుడు కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి నాలుగు గ్రహాల అనుకూలత మొత్తంగా చెప్పుకోవాలి అంటే సింహరాశి వారికి బాగుందనే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది ఎంత బాగుందనుకున్నప్పటికీ కొన్ని గ్రహాల ప్రతికూలతలు ఉండే ఉంటాయి వాటి ప్రభావం కూడా తప్పకుండా ఉంటుంది కాబట్టి వాటి నుంచి మనం బయటపడాలి అన్నట్టు ఈ నవ నవగ్రహ మంత్రాలని రోజు పాటించడమే ఏకైక మార్గము ఇంకో మార్గము లేదు ఏదైనా ఉన్నప్పటికీ కూడా నవగ్రహాలు అనేటువంటివి చాలా ఇంపార్టెంట్ అయినటువంటివి కాబట్టి ఎందుకంటే ఇవే కాబట్టి దీనికి కన్సర్న్ దీనికి సంబంధించినటువంటివి కాబట్టి మీరు తప్పకుండా నవగ్రహ మంత్రాల్ని పఠిస్తూ ఉండండి రోజు ప్రతి రోజు చేసినట్టయితే మంచి చక్కటి ఫలితాలు శుభం భూయా